Hi, welcome to Saki family. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే విప్పపువ్వు గురించి మీకు చెప్తాను. ఇది విప్ప చెట్టు అండి. విప్ప చెట్టుకి ఈ విధంగా అయితే పువ్వులు కాస్తాయి. ఈ పువ్వులు ఏప్రిల్ మే నెలల్లో అయితే కిందకు రాలుతాయి అన్నమాట. ఈ రెండు నెలలు కూడా ఈ గిరిజనులు, ఆదివాసీలు ఈ విప్ప పువ్వు రాలే ముందు దేవునికి దేవుడికి పూజ చేసుకుని విప్ప పువ్వు అయితే ఏరుకుంటారు. ఈ విధంగా ఏరిన తర్వాత బాగా ఎండబెట్టి ఎండిన తర్వాత సంతల్లో అయితే అమ్ము అమ్ముకుంటారనమాట. ఇది ఆదివాసీలకి వనదేవత ఇచ్చిన సంపద అనే చెప్పొచ్చు. అలాగే దీనివల్ల ఇది విప్ప విప్పసారాకే కాకుండా కూడా చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. విప్పపువ్వు అంటే అందరూ విప్పసారా అనే మైండ్లోకి వస్తుంది, కానీ దానికన్నా ఎక్కువగా షుగర్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. డైలీ నాలుగు పువ్వులు కడిగి, అంటే ఇసుక ఉంటుంది కాబట్టి ఎండబెట్టడం వల్ల నాలుగు పూలు కడిగి తింటే షుగర్ అయితే బాగా కంట్రోల్ అవుతుందంట. షుగర్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆదివాసీలు పూర్వకాలం నుంచి కూడా విప్ప పువ్వుని విప్ప లడ్డు కింద, అలాగే విప్ప రోటీ కింద చేసుకుని తిని తినేవారు. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. మనకన్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అందరూ బక్కగానే ఉంటారు, అసలు ఒళ్ళులు ఉండవు. అలాగే జుట్టుకి విప్ప నూనె రాసుకుంటారు, దీంతో విప్ప నూనె కూడా తీస్తారు, జుట్టుకి రాసుకుంటారు. వాళ్ళ జుట్టు అస్సలు మెరవదు, చాలా నల్లగా ఉంటుంది. విప్ప నూనె బాగా ఉపయోగపడుతుంది. అలాగే దేవుడికి, లక్ష్మీదేవికి విప్ప నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు, చాలా ఇష్టం అంట. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సీతారాములు వనవాసం టైంలో ఛత్తీస్గఢ్లో వనవాసం చేశారు. ఆ టైంలో విప్ప పువ్వుని ఆహారంగా కూడా వాళ్ళు స్వీకరించారంట. అందుకనే భద్రాచలంలో ఇప్పటికీ కూడా విప్ప పువ్వు ప్యాకెట్లు ప్రసాదం రూపంలో మనకు అందిస్తారు. అంటే ఎంత మంచిదో చూడండి, సీతారాములే తిన్నారంటే అది ఎంత మంచిదే అయి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎన్నో లక్షణాలు ఉన్నాయండి ఇందులో, చాలా మంచి లక్షణాలు, మంచి గుణాలు ఉన్నాయి. షుగర్ వాళ్ళకే కాదు, ఆరోగ్యపరంగా కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాము. ఇది తినడం వల్ల చాలా మంచిది జరుగుతుంది. అలాగే దీంతో రోటీలు, అలాగే లడ్డూలు ఎలా చేసుకోవాలి ఏంటనేది త్వరలోనే మీకు వీడియో రూపంలో తెలియచేస్తాను. నేను ఇక్కడ ఈ మేము ఉండేది ఛత్తీస్గఢ్ సుక్మాలో. నేను ఇక్కడ ఉన్న గిరిజనులు పండించిన పంటలు కానీ, విప్ప నూనె కానీ, విప్ప పువ్వు కానీ, అలాగే ఇక్కడ పండించిన పంటలు కానీ, దేశవాళీ పంటలు అవన్నీ కూడా నేను ఇక్కడి నుంచి ఆన్లైన్లో సేల్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను నెంబరు అప్లోడ్ చేస్తాను, మీరు నాకు కాంటాక్ట్ చేయండి. నేను ఫుల్గా డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను. గిరిజనులు పండించినవి, ఆదివాసీలు పండించినవి, అలాగే ఇక్కడ సంతలు జరుగుతాయండి వారానికి ఒకరోజు. ఆ సంతల్లోంచి ఆ పప్పులు, చిరుధాన్యాలు కానీ, పప్పులు కానీ, విప్ప నూనె కానీ ఇవన్నీ కూడా నేను సేకరించి నేను ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్లో అయితే సేల్ చేస్తున్నాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోతో పాటు ఇంతకుముందు నేను చిరుధాన్యాలు వీడియో పెట్టాను, అడవి సంపద అని చెప్పి పప్పులు.
అది కూడా వీడియో ఎవరన్నా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. దాని గు దాని గురించి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది ఖచ్చితంగా. ఈ విప్పపువ్వు కూడా మీకు కావాలంటే కనుక నాకు ఫోన్ చేస్తే నేను ఆన్లైన్లో పంపిస్తాను. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.